Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మేము కూడా అయితే బాగున్నాం. ముందుగా వచ్చేసి అందరికీ గుడ్ మార్నింగ్. సో టైం వచ్చేసి 4:30, 4:30నా 4 ఐదా. సో మొత్తానికి అయితే మేమైతే ఈరోజు 4 గంటలకే లేచామన్నమాట. ఎందుకు లేచారు సుబ్బు 4 గంటలకే అని మీరు అనుకోవచ్చు. సో ఏంటంటే ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే ఊరంతా కలిసి చందాలు వేసుకొని మా ఊర్లో అయితే వినాయకుడిని అయితే నిలబెట్టేసామన్నమాట ఊరు మధ్యలో. సో అక్కడ వచ్చేసి ఏంటంటే తొలి పూజ అంటే దేవుడికి తొలి పూజ చేయడానికి ఎవరైతే రాలేదు. సో ఏంటంటే అది వచ్చేసి మనల్ని అడిగారు అనమాట, మీరైనా వచ్చి తొలి పూజ చేసుకుంటారా అని అడిగారు. సో ఏంటంటే నేను ఫస్ట్లో వద్దన్నా, వద్దులే మనది ఖర్చు ఎందుకు ఊరికే, అంటే మాకు ఇప్పుడే ఇంట్లో సెల్ఫ్లు అవన్నీ పెట్టించుకుంటున్నాం కదా ఫ్రెండ్స్, కొంచెం ఖర్చు తగ్గించుకోవాలి అని మేము ఇంట్లో కూడా దేవుడిని నిలబెట్టుకోలేదు. అట్లయితే ఇంకా ఊరందరి తరపున వచ్చేసి తొలి పూజ చేయమని అడిగితే మమ్మల్ని అడిగారు అనమాట. ఇంకా తప్పని పరిస్థితుల్లో ఒప్పుకోవాల్సి వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈయనను పొద్దున నేను 4 గంటలకైతే నిద్ర లేపాను. పొద్దున్న నా మీద చిరాకు పడినాడు ఫ్రెండ్స్. నాకంటే ఎవరున్నారు ఫ్రెండ్స్ తోడు చేయడానికి, ఏ పనైనా చేస్తే ఆయన చేయాలి, లేకుంటే నేను చేసుకోవాలి. ఇట్లా ఒకరికొకరు తోడైతే ఒకరికొకరు మీద సాయం చేసుకోవాలి కదా. అప్పటికే అయితే మేము అట్లా వినాయకుడిని నిలబెట్టక ముందుకే మా వాళ్ళు అక్కడ రాత్రి అంతా నిద్రపోలేదు, బాగా సందడి చేసుకుంటా బాగున్నారన్నమాట, జాగారం చేసుకుంటా. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను ఇంట్లో మా ఆయన లేపినాను. ఈరోజు నిజంగా మాట్లాడుకుందాంలేండి. ఈరోజు వచ్చేసి మా ఆయన ఇల్లు కడిగాడు ఫ్రెండ్స్. నేను వచ్చేసి వంటలు అవి ఇవి చేసుకుంటున్నా. నేను ఇక్కడ బయట దేవుడి దగ్గరకు వచ్చి మళ్ళీ పని చేయాలి కాబట్టి నేను స్నానానికి వెళ్ళేసరికి మా ఆయన బయటకు వచ్చి ఇండ్లు కడిగేశాడు. సో అలా ఇంట్లో పని అంతా చేసేసిన తర్వాత ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడి దగ్గర కొంచెం పేడ రంగు అది వేసేసి అనమాట. ఆడికి వర్షం పడుతుంది ఫ్రెండ్స్, వర్షం పడుతుంది, నేను అవి చేస్తా ఉన్నా. వర్షం అయితే ఆగట్లేదు అసలు. లైట్గా కొంచెం చినుకులు తగ్గేసరికి దబదబా వచ్చేసినాం అనమాట. వచ్చి దేవుడి దగ్గరకు వచ్చి మొత్తం కసువు కొట్టేసి క్లీన్గా నుగ్గులేద్దామని పేడ కొట్టేసినాం అనమాట. కొట్టేసి కాసేపు ఆరుతుంది, ఆరినాక మళ్ళీ వచ్చి ముగ్గు వేయాలి అనుకున్నాము. కానీ ఏంటంటే అది ఆరట్లేదు. ఏంటంటే మేము పైన డేరా కట్టాం కదా, అక్కడి నుంచి వర్షం పడిన నీరు మొత్తం కిందికి అయితే కారుతా ఉంది. మళ్ళీ ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళొచ్చి మళ్ళీ బండల కట్ట తీసుకొచ్చి మళ్ళీ మొత్తం తుడిచి ముగ్గు అయితే వేసాను అనమాట. ముగ్గు అయితే వీడియో తీయలేదులేండి. ఇంకా మా ఆయన దబ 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 బర్రెలకు పాలు పిండాడు. పాలు పిండేసి ఇంకా ఆయన ఈరోజు ఆయన వచ్చేసి నేను ఆయనకు చెప్పిన పనులు ఏంటంటే పాలు పిండి మినప సున్నుండలు చేయమని అని చెప్పినమాట. నైట్ మా ఫ్రెండ్ ఒక మంచి సజెషన్ ఇచ్చింది, సింపుల్గా అయిపోయే రెసిపీ. సుబ్బు నీకు సున్నుండలు పెట్టు దేవుడికి, మినప సున్నుండలు పెట్టు అని నేను చెప్పింది అనమాట. సో ఆ ట్రిప్ అయితే చేశాను. ఆ రెసిపీ చేసి ఇంకా చేసినాను. ఈరోజు మొత్తం మా వాళ్ళంతా ఆ సున్నుండ తిని చాలా లైక్లు ఇచ్చారు అబ్బా దానికి. బాగుంది, సూపర్ ఉంది, సూపర్ ఉంది అన్నారంట. సో
నెయ్యి ఇంత తెచ్చి ఎందుకు బాగుండదు?
సో
మినబ్యాలు వేయించినాం ఫ్రెండ్. ఫస్ట్ మినబ్యాలు వేయించి వాటిని బాగా మిక్సీ పట్టి వాటిలో చక్కెర యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టి దాంట్లో నెయ్యి వేసినాం అన్నమాట.
చక్కెర యాడ్ చేసి ఇంకా
బాగా నెయ్యి వేడి చేసి నెయ్యి వేసి ఇంకా లడ్డు.
నెయ్యి వేసి కొంచెం యాలకులు వేసి బాగా ముద్దలు కట్టేసినాం అనమాట.
మా బంకుమ అయితే అబ్బా లడ్డు అల్లుడు అదురే వస్తాడు. ఎప్పుడు తినలేదు భలే ఉంది అన్నాడు.
సో ఫ్రెండ్స్ అదే అనమాట. ఇంక ఇంట్లో వచ్చేసి నేనేంటంటే దబదబ కేసరి అండ్ మళ్ళా జుట్టు తోలుతుంది పగలగొట్టి కేసరి, దాంట్లోకి మళ్ళీ వచ్చేసి పులిహోర, సున్నుండలు, ఇంకా
పులిహోర, ఇంకా లడ్డు, బాదుషా
లడ్డులు అవి తెచ్చామన్నమాట ప్రసాదానికి. తర్వాత వచ్చేసి ఇంకా కలిచం సొమ్ము, ఇంకా పూజ సామాను మొత్తం తీసుకున్నామండి. కలిచం సొమ్ము, పూలు, దండ, పూల దండ, ఇంకా ఒక శారీ. అక్కడ ఏంటంటే దేవుడికి పంచె చిన్నగా అయిందనమాట. సో ఏంటంటే పూజారి శారీ తెమ్మన్నాడు కొత్తది. నా దగ్గర ఒక 4 ఉన్నాయిలేండి కుట్టియనివి, అవి తీసుకెళ్ళి ఇచ్చా. దాంట్లో ఒకటి తీసుకెళ్ళి ఇచ్చాను అనమాట. ఇస్తే ఇంకా దేవునికి పూజారి వాళ్ళే చేశారంతా. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మా ఆయన పూజకి ఏమేమి సామానం కావాలో మొత్తం సర్దుకుంటున్నాడు, అన్నీ చేసుకుంటున్నాడు. ఆయన స్నానం చేశాడు. ఇంకా మేము అక్కడికే మమ్మల్ని చాలా తొందర పెడుతున్నారు, తొందర రండి తొందర రండి టైం అవుతుందని. సో ఏంటంటే మా పూజ అయితే 7 గంటలకే స్టార్ట్ అయింది. కొంచెం నా లేట్ వల్ల, అంటే చెయ్యొద్దు ఫ్రెండ్స్ ఒక్కదాని. తర్వాత మా అక్క వచ్చింది. మా అక్క వచ్చి తిట్టింది నన్ను, నన్ను పిలిస్తే వచ్చేదాన్ని కదా, ఎందుకు నువ్వు నన్ను పిలవలేదు, నేను కూడా కొంచెం హెల్ప్ చేసేదాన్ని కదా అని. అక్కడికి కూడా మా అక్క వచ్చి కొంచెం బాగానే హెల్ప్ చేశారు నాకు. మా అక్క హెల్ప్ చేయడం వల్ల నేను ఈరోజు కొంచెం పట్టు శారీ అయితే కట్టుకున్నాను అనమాట. మా అక్క రాకుండా ఉంటే మామూలు ఏదో ఒక మామూలు సిల్క్ శారీ కట్టుకొని వెళ్ళేదాన్ని. సో ఏంటంటే అదే కట్టుకుందాం అనుకున్నా, ఈ వర్షానికి పట్టు శారీ ఎందుకులేండి అంత మట్టి అవుతుందని. కానీ మా ఆయన ఏంటంటే పూజలకు వెళ్ళేటప్పుడు పట్టు చీరలే కట్టుకోవాలి సుబ్బు అని అదే కట్టుకోమని చెప్పాడు. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే పూజకి దేవుడికి కావాల్సిన లడ్డు, బాదుషా, పూలదండ, చామంతులు, ద్రాక్ష, తర్వాత వచ్చేసి సీని పళ్ళు, యాపిల్స్, ఇవన్నీ అయితే మేము తీసుకున్నామంట. అవన్నీ వచ్చేసి ప్రసాదాలు అన్నీ. ఇంకా అన్నీ ఒకసారి తీసుకెళ్ళలేం కాబట్టి మాకు కావాల్సిన అక్కడ ఉన్న వాళ్ళందరినీ పిలిచి కొంచెం హెల్ప్ చేయమని అడిగామన్నమాట. వాళ్ళంతా వచ్చేసి తలా ఒకటి తీసుకెళ్లారు, మేము కూడా తీసుకుని వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ అక్కడ ఏంటంటే దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా పూజారి వాళ్ళు వచ్చారు, చెప్పారు ఇవి ఇవన్నీ సర్దారు. సర్దిన తర్వాత మాకు మంత్రాలు చెప్పించారు దేవుడి దగ్గర. అవి చెప్పిన తర్వాత చాలా ఫాస్ట్గా చెప్పారు ఫ్రెండ్స్, అస్సలు నోరు తిరగట్లేదు వాళ్ళు చెప్పే మంత్రాలకి. దబ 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 ఫాస్ట్గా చెప్పేస్తున్నాడు. మేము కూడా ఎట్లా మేము కొంచెం చదువుకున్న వాళ్ళం కాబట్టి ఫాస్ట్గా చెప్పేసినాం. అదే చదువుకున్న వాళ్ళైతే మంత్రాలు అసలు చెప్పేవాళ్ళే కాదు. సో ఏంటంటే అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా మంత్రాలు చెప్పేసి ఇంకా నేను
ఆడికి రెండు మూడు తప్పు పోయినాయి నాకైతే.
చాలా ఫాస్ట్గా అసలు ఇంకా అని ఇంకా తర్వాత వచ్చేసి మేము ఆ పూజ దగ్గర అన్నీ చేసామన్నమాట దేవుడికి. అలా ఇట్లా నాకు పూలు వేసేది రాలేదు దేవుడి పైన, ఇట్లా వేయాలని చూపించాడు అనమాట. ఏంటంటే పూలు అవేంటివి పసుపు కుంకుమ రకరకాల పూలు అన్నీ తుంచి ఒక ఒక అక్షింతలు అన్నీ ఒక దాంట్లో వేపించాడు.
చింతలు.
వేపించిన తర్వాత అవన్నీ నేను మంత్రాలు చదివినప్పుడు మీరు దేవుడి మీద వేసేయండి అని చెప్పాడు అనమాట. సో ఏంటంటే ఆయన మంత్రాలు చదివినప్పుడు మేము మాత్రం దేవుడి మీద, నాకు చల్లేది రాలేదు ఫ్రెండ్, అంటే దేవుడి మీద పూలు వేసేది రాలేదు.
ఒరే తల్లోడా, ఒరే వరుంగో,
తర్వాత ఆయన పూజారి చూపించాడు అనమాట. ఇంకా ఆయన చెప్పినట్టే వేసేసాము.
యాడికి అట్ట తిరుగుతాను?
దండ పెట్టుకోమన్నాడు. నన్ను ఒక టెంకాయ, మా ఆయన ఒక టెంకాయ కొట్టమన్నాడు. అదేంటంటే ఫ్రెండ్స్, సురేంద్ర కొట్టిన టెంకాయ పడగలాగా వచ్చింది, నేను కొట్టే టెంకాయ మాత్రం ముక్కలు ముక్కలు అయిపోయింది.
బాగానే తగ్గిపోతారు. చాలు.
నాకు ఆ క్షణం అనిపించింది ఏమన్నా తేడా కొట్టేసినా లేకుంటే ఏదన్నా జరిగిందా అనుకున్నా.
నేను తీసుకుంటారా? నేను పట్టుకుంటారా?
తర్వాత మళ్ళీ లాస్ట్న వెళ్ళేటప్పుడు పూజారిని అడిగాను అనమాట, ఏమైంది అని.
ఏయ్ తినా
ఏమంటే ఏం కాలేదులేండి, ఏం కాదన్నాడు. తర్వాత వచ్చేసి
తిను.
తిను.
పూజారి వాళ్ళు మాకు ఫస్ట్ వాళ్ళకి ప్రసాదం మీద పెట్టారు, మేము తినలేదులేండి, పక్కన పెట్టుకున్నాము.
తినుతే.
ఎందుకంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళు పెట్టి లాస్ట్న యజమాని తినాలంటారని ఎక్కడో విన్నాంలేండి. అందుకోసం మేము తినకుండా పక్కన పెట్టేసుకొని పిల్లలందరికైతే ఫస్ట్ కేసరి పెట్టినాము, తర్వాత వచ్చేసి చిత్రాన్నం పెట్టినాము, తర్వాత వచ్చేసి అదేంది పంచామృతం పెట్టినాము, తర్వాత వచ్చేసి ఏంది అది
ఏదో మొత్తం అన్ని పెట్టేసినాం.
తెచ్చినట్టు అన్నీ పెట్టాము ఫ్రెండ్స్. ఒక అబ్బాయి అయితే ఈరోజు పులిహోర, ఈరోజు ప్రసాదాలతోనే కడుపు నిండిపోయేటట్టు ఉంది అన్నాడు. సో ఏంటంటే చాలా టేస్ట్ ఉన్నాయంట, బాగున్నాయంట నేను చేసిన ప్రసాదాలు. లైక్లు కూడా వచ్చాయి. అది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఏంటంటే మేము పేపర్లో ఎందుకు పెట్టిస్తున్నామంటే అవి
గంధం కాదు ఇదంతా.
కాదు, అప్పుడే అప్పుడే ఫ్రెష్.
అది మర్చిపోయాం ఫ్రెండ్స్, ప్రసాదాలు పెట్టేటివి మర్చిపోయాము. ఇక్కడ వచ్చేసి హనుమంత్ అనమాట. హనుమంతు ఇక మా ఊరు వాళ్ళేలేండి అంత, హనుమంతు వాళ్ళ తమ్ముడు అబ్బాయి అంతా బాగా చక్కగా, అంటే ఆడవాళ్ళు అక్కడ ఆడవాళ్ళు ఎక్కువ లేరు, ఎక్కువ అబ్బాయిలు ఉన్నారనమాట. ఎక్కువ వాళ్ళే ఫస్ట్ మొత్తం గ్రాండ్గా చేసుకుని దేవుని కానీ అన్నీ చేసింది. ఈసారి మాత్రం అక్కడ నేనే అనమాట ముగ్గులు కానీ ఇవి కానీ అవి కానీ అన్నీ వేసింది. ఇక్కడ ఏంటంటే చిన్న పొరపాటు ఏంటంటే ముగ్గుకు రంగులు వేయలేదు ఫ్రెండ్స్.
వాన పడుతుంది నీకు నుగ్గిడమే గొప్ప.
రంగులు వేయలేదు. సుబ్బు, నీ ఒళ్ళో ఏంటి సుబ్బు అనుకుంటున్నారా? అంటే మాకు దేవుడు పూజారి గారు ఇచ్చిన ప్రసాదాలు అండి అవి. మేము టెంకాయ కొట్టాం కదా, పూజారి గారు ఆకు, తాంబూలం, టెంకాయ, మాకు కొంచెం ప్రసాదం పెట్టాడు అనమాట. అవి నేను ఒళ్ళో పెట్టించుకొని ఇంక అక్కడే అట్లే పెట్టేసుకున్నా, కింద పెట్టకుండా. ఇంకా అట్లాగే వీళ్ళకి పనిచేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మన వెన్సిక, మన అసుపాప నిద్రపోతుందిలేండి, ఇంకా రాలేదు. వెన్సిక, నందు, దాము వాళ్ళు కూడా వచ్చారు. సో ఏంటంటే ఈరోజు అసుపాపకి వెన్సికకి ఒకటే డ్రెస్.
మా కొడుకులు అయితే మంచి కొడుకులు ఫ్రెండ్స్. ఈరోజు పొద్దున్నే లేచినారు. రోజు 9, 15 కూడా లేరు.
పొద్దున్నే లేచినారు.
అట్లాంటిది ఈరోజు మాత్రం ముందే లేచినారు.
పొద్దున్నే లేచారనమాట. ఏంటంటే వెన్సికకి నందుకు రాఖీ కట్టింది కదా. సో ఏంటంటే ప్రతి వినాయక చవితికి వెన్సికకి రాఖీ కట్టినప్పుడు రాఖీ కడుతుంది కదా, ఆ రాఖీ పండుగ రోజు పెట్టాల్సిన డ్రెస్సు వెన్సికకి వినాయక చవితికి తీసిస్తాం అనమాట. అట్లా ఆ అమ్మాయికి ప్రతి సంవత్సరం వినాయక చవితికే తీసిస్తూ ఉంటాం. అదే డ్రెస్ వేసుకుంది ఫ్రెండ్స్. ఈరోజు వచ్చిందో రాలేదో తెలియదు, నా వీడియో తీసినాడో తీయలేదో తెలియదు, కానీ అమ్మాయి అయితే వచ్చింది. అదే డ్రెస్ కూడా వెన్సికకి, అసుపాపకి అదే డ్రెస్ తీసుకున్నా, కానీ కలర్ కొంచెం
Light pink, full pink.
Light pink, full pink. Light pink వచ్చేసి వెన్సికకి ఇచ్చాయన్నమాట, ఫుల్ పింక్. సో ఏంటంటే మన హనుమంత్ మాత్రం చాలా కలర్ఫుల్గా ఉన్నాడు అబ్బా. ప్రసాదాలు పెడతారు నవ్వుతున్నాడు వాళ్ళ మామ ఏదో కౌంటర్ వేస్తుంటే. సో ఏంటంటే ఈ వీడియో ఎందుకు డబ్బింగ్ చెప్పాల్సి వస్తుందంటే అక్కడ సాంగ్స్ పెట్టారనమాట, దేవుని పాటలు పెట్టారు. మనం అట్లా పెట్టడానికి కుదరదు కాబట్టి మేమైతే వాయిస్ డబ్బింగ్ ఇస్తున్నాం. చిన్న చిన్న పిల్లలు ఫ్రెండ్స్, అబ్బాయి చూడండి పెట్టుకున్నాడు చెయ్యి. చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. సో ఏంటంటే నేను చేతితో ఎందుకు పెడుతున్నానంటే గెంటతో పెడుతుంటే కింద పడిపోతుంది ఫ్రెండ్స్, అందుకు ఇంకా గెంటతో పెట్టకుండా చేతితో పెట్టారనమాట.
అదో వచ్చింది చూడు మంచిగా.
ఆమె వచ్చేసి వెన్సిక. మన వెన్సికని మీరు చూసినట్టయితే కనుక అట్లాగే ఉంటుంది ఫ్రెండ్స్ అసుపాప. ఏంటంటే వెన్సిక కొంచెం పూలు తక్కువయ్యాయి. నేను ఇంకా అసుపాపకు పెట్టినా కదా పూలు, దాంట్లో కొన్ని తీసుకెళ్ళి వెన్సిక పెట్టాను అనమాట. తర్వాత అది వీడియో ఏం తీయలేదులేండి. ఇది ఫ్రెండ్స్ పిల్లలకి ఒకవారి కేసరి అయితే పెట్టేసాం, మళ్ళీ పులిహోర పెడుతున్నాం అనమాట. మళ్ళీ తర్వాత లడ్డు, బాదుషా అవన్నీ మళ్ళీ పెడతాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందు ఉంటాం. Okay, bye.